కానీ ఈరోజు క్వశ్చన్ చేసే ముందు ఏదైతే ఆమె రైట్ చేసిన క్వశ్చన్ కుటుంబాన్ని చీల్చుకునేది నీ చేతులారని అన్నప్పుడు నాకు అర్థం కాని విషయం ఒకటే ఏదంటే ఇంత శ్రమ పడ్డాము ఇంత కష్టపడితే నాకు అన్యాయం జరిగింది అన్నారు ఏ అన్యాయమో చెప్పాలి స్పష్టంగా చెప్పాలి ఇదో నాకు ఈ అన్యాయం చేశారని ఏదో పదవుల పంపకంలో అన్యాయం చేశారా పదవుల పంపకంలో అన్యాయం పదవులు ఇవ్వలేదు అని అంటే ఒక రాజకీయ పార్టీ కానీ ప్రజాస్వామ్యంలో కుటుంబం పదవులు పంచుకోవడానికి ఉందా ఇప్పుడు పదవుల్లో భాగస్వామ్యం అధికారంలో భాగస్వామ్యాలు ఉంటాయా అది సభమేనా అది అది చర్చకు అసలు చర్చించడానికి కూడా అర్హమైందేనా అసలు అది ప్రజాస్వామ్యం ఎట్లా అవుతుంది రాజకీయ పార్టీ ఎట్లా అవుతుంది ఒకసారి మొదలు పెట్టాక రాజకీయ పార్టీ తానే దాని దాని స్వరూపం అది తీసుకుంటుంది ఆ ఒక స్వరూపం తీసుకున్నాక అందులో ముందు నుంచి పునాదుల దగ్గర నుంచి వాళ్ళు ఉంటారు ఎదుగుతున్న కొద్ది మధ్యలో జాయిన్ అయ్యాలి ఉంటారు ఆ ప్రవాహం ఎంత అప్రతిహతంగా ముందుకు పోతుందో ఎంత బలంగా కొత్త ఆలోచనలు మీరు తీసి తీసుకోగలుగుతుందో అభివృద్ధి కాగలుగుతుందో అంతకాలం అది మనగలుగుతుంది నిలబడుతుంది లేకపోతే చరిత్ర కాలగర్భంలో కలిసిపోతుంది ఉదాహరణకు ఆమె పార్టీని వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని పెట్టారు అక్కడ చిన్న ఏదో పెట్టారు తిరిగారు కష్టపడియారు అనుకుంటే మరి అక్కడ కూడా చాలామందికి ఏమో వాళ్ళు కష్టపడి ఉంటాగా సొంతం ఒకటే చాలా చాలామంది కష్టపడి ఉంటారుగా మరి వాళ్ళ భవిష్యత్తు గురించి ఏం ఆలోచించారు వాళ్ళకు ఏం న్యాయం చేశారు ఏ రాజకీయ పార్టీలో అది కుదురుతుందా లేదా పదవి కోసం ఆ రోజు తన అన్న కోసం నిలబడి ఏమైనా చేశారా దానికి అంటే అది అది దాని గురించి స్పెసిఫిక్గా ఆమె ఏదైనా చెప్పగలిగితే దానికి ఏమైనా ఆన్సర్ కావచ్చు అలా కాకుండా రెండో మాట అన్నారు అన్యాయం జరిగినా సహించాము కానీ తర్వాత వైఎస్ఆర్ గారి ఆలోచనలు వాటిని అమలు చేయలేదు ఫస్ట్ దానికైతే ఖచ్చితంగా ఆన్సర్ ఇవ్వాలి ఏం అన్యాయం చేశారు ఏం అన్యాయం జరిగింది అరవై అందరూ కష్టపొందారు జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేలు అడుగులు వేశారంటే ఆయన సొంత మాటల్లోనే లక్షలాది మంది కార్యకర్తలు కదిలారు నాయకులు కదిలేరు త్యాగాలు చేశారు ఇంక్లో హింసల్ సఫరింగ్ ఆయన సఫర్ కాకపోతే అక్రమ కేసుల్లో పదహారు నెలలు జైలు పోవాల్సిన అవసరం ఏమి ఆయనకు కాంగ్రెస్ సైకే ఆ రోజు వాళ్ళు డిక్టేట్ చేసిన దాని ప్రకారం ఊకొట్టి ఉంటే ఆయనకు వాళ్ళ మాటలే చెప్తారు క్యాబినెట్లోకి తీసుకునే వాళ్ళము తర్వాత ఫ్యూచర్లో సీఎం అయ్యేవాడు మేము ఆస్తులు లేకనా అనుకో బతకలేకనా